హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా గార్డెన్లో పూసిన మంకెన ఫ్లవర్ చూపిస్తా చూడండి. ఇవి మంకెన ఫ్లవర్స్ అండి. ఫ్లవర్ అయితే చాలా బాగుంటుందండి. మన నిత్యం మల్లె పువ్వులాగా ఉంటుందండి ఈ పువ్వు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ అండి, రెక్కమంద రెడ్ కలర్ ఉంటుంది చూడండి, ఆ కలరు ఫ్లవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి చెట్టు నిండా ఉన్నాయండి పూలు. ఇవి మొగ్గలు. ఇవి వచ్చేసేసి సీడ్ పాట్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇప్పట్లేదండి, 10కి అట్లయితే ఓపెన్ అవుతున్నాయండి ఈ ఫ్లవర్స్. ఇది నిన్న బ్లూమింగ్ అయిందండి, ఇవి ఈరోజు బ్లూమింగ్ అయినవి. చాలా వచ్చినాయండి ఫ్లవర్స్. ఇదిగోండి ఇంకా ఇటు కూడా ఉన్నవి. ఇదిగోండి ఇవి నిన్న ఇప్పిన పూలు అన్నట్టు ఈ విధంగా రాలిపోతాయండి అవి. నేనైతే తెంపట్లేదండి, సీడ్స్ కోసం కావాలని. ఇదిగోండి, కానీ కలర్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూడండి ఇవి ఎలా ఉన్నాయో, ఇట్లా ఈ పసుపు లాగా ఉందండి ఇదంతా. సేమ్ మన రెక్క మందార పువ్వు లాగానే ఉందండి చూడటానికైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.